దైనందిన జీవితంలో మానవుడికి తాత్విక జీవన విధానం ఎంతో అవసరమని పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా అన్నారు. పీఠాపురం కాకినాడ రోడ్ నందలి శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం నూతన ఆశ్రమ ప్రాంగణంలో మూడు రోజుల పాటు జరిగే పీఠం తొంభై ఆరవ వార్షిక మహాజ్ఞాన సభలు శుక్రవారం ప్రారంభమయ్యాయి. ముందుగా జ్యోతి ప్రజ్వలనతో పీఠాధిపతి సభలను ప్రారంభించారు. ఈ సందర్భంగా అలీషా మాట్లాడుతూ తన జీవన పయనంలో అనేక ఒత్తిళ్లు, సందేహాలు, అలజడి, అశాంతి సమస్యలతో జీవన వ్యవస్థను అస్తవ్యస్తం చేసుకుంటున్న మానవుడు తన మనస్సును ఆధ్యాత్మికరమైన కోణంలో తీర్చిదిద్దుకోగలిగితే వాటన్నింటినీ పరిష్కరించుకునే అవకాశం కలుగుతోందని తెలిపారు. తాత్విక జీవన విధానం ఈనాటి మానవాళికి ఎంతో అవసరం అని పేర్కొన్నారు. తాత్విక జ్ఞానం పొందడం ద్వారా అంతర్లీనంగా ఉన్న జ్ఞాన నేత్రం తెరవబడుతోందని వెల్లడించారు. మానవుడిని మహనీయుడిగా మలిచే జ్ఞాన నేత్రం పొందడానికి గురుముఖంగా ఆధ్యాత్మిక తత్వాన్ని గ్రహించాలని తెలిపారు.
విద్యార్థులకు శిక్షాశాస్త్ర పాఠాలు
ఆవిష్కరిస్తున్నారు. వారు ఆ గ్రంథాన్ని భారతదేశ వ్యాప్తంగా
మహాసభ దీనికి.
ఉంది అని కవిశేఖర డాక్టర్ ఒకసారి చప్పట్లు.
మతములన్నిటిలో
మరి కూడా స్టాంప్ ప్రసాదం ఉంది.
సంపాదించుకుంటే ఒక కోటి రూపాయలు.
ప్రసాదం వారి కలిగినటువంటి విలువలు కలిగినటువంటి ధర్మం ఇదే.
ఆయా కాలాల్లో ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి మత ధర్మాన్ని అరికట్టాయి. మన భారత రూపంలో ఆయా మత ధర్మాలు కొనసాగింపబడ్డాయి. అంచేత మనకు కొన్ని ప్రత్యేక ఆచారాలు, ధర్మాలు అనేటువంటివి నియంత్రణ చేసుకుంటూ మనం ఆయా మత ధర్మాలు ఉండేటువంటి ఆ ప్రవక్త, ఆ క్రోధాన్ని, ఆ చేస్తూ మనం ఆ భగవత్ స్వరూపాన్ని దర్శించాలి.
శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం యొక్క తొంభై ఆరవ వార్షికోత్సవ మహాసభలు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వము సూఫీ ఆర్ష సిద్ధాంత ప్రాతిపదికపై మోసి సర్వమత సమ్మతమైన ఆధ్యాత్మిక తత్వాన్ని మానవత్వమే మతము, మానవత్వమే ఈశ్వరత్వము అనే అనుభవపూర్వకమైన తాత్విక జ్ఞానాన్ని పొంది తరింపజేసేటువంటి మహోత్కృష్టమైనటువంటి తాత్విక జ్ఞాన స్థితి. ఈ యొక్క తత్వం మతాలకు అతీతంగా సర్వేశ్వరుడైనటువంటి భగవత్ స్వరూపం ఒక్కటే అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ అన్ని మతాల్లో ఉండేటువంటి సారాంశము ఏకత్వంగా భిన్నత్వం నుండి ఏకత్వ స్థితికి రాగలిగినప్పుడు భగవంతుని యొక్క స్వరూపాన్ని దర్శించేటువంటి జ్ఞాననేత్రము పొంది తరించవచ్చు అనేటువంటి తాత్విక జీవన తత్వాన్ని మనకు ప్రబోధిస్తున్నటువంటి పీఠము ఇది. ఐదు వందల యాభై రెండు సంవత్సరాల ఘన చరిత్ర కలిగినటువంటి సనాతన ధర్మము. ఈ పీఠం యొక్క తత్వము మన యొక్క దైనందిన జీవన విధానంలో ఉండేటువంటి అనేక రకాలైనటువంటి ఆ యొక్క కష్టాల నుండి, బాధల నుండి, సమస్యల నుండి, నష్టాల నుండి, అశాంతి, అసహనము, అలజడి, ఒత్తిడి ఇత్యాది విషయాలు ఏ విధంగా మనం సంస్కరించుకుని పరిష్కరించుకోవచ్చు అనేటువంటి విషయాన్ని తెలియజేసేటువంటి తాత్విక జీవన మార్గము. అంచేత తాత్విక జీవన తత్వము మరియు మన యొక్క జీవన విధానంలో మనం జీవన సంస్కారంతో ఏ విధంగా మనుగడ సాగించాలి అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తుంది. అదేవిధంగా మనం భౌతిక జీవన విధానంలో మనం సేవాభావంతో మన యొక్క జీవన సంస్కృతిని అలవర్చుకున్నట్లయితే మనం సుఖంగా ఉంటూ, మన తోటివారు సుఖంగా ఉంటూ, మన ఇరుగు పొరుగు వారు మనం అభివృద్ధి సాధిస్తూ సుఖ సంతోషాలు మన మనతో పాటు మనందరినీ, మన వారందరినీ కోరుకునేటువంటి మనస్తత్వాన్ని కలిగిస్తూ, పరమత సహనాన్ని కలిగిస్తూ, మత సామరస్యాన్ని పెంపొందింపజేస్తూ స సమాజంలో మనంతా మానవ జన్మ భగవత్కృప ద్వారా ప్రసాదింపబడినటువంటి ఆ భగవంతుడు ఏకత్వ స్వరూపాన్ని మనం ఆయా ధర్మాలు అనుసరించి మనం ప్రయాణం చేస్తున్నాం. ఆ ప్రయాణం అంతా కూడా ఒక ఒకే గమ్యానికి చేరేటువంటి తాత్విక జీవన తత్వాన్ని మనం అందరూ అలవర్చుకోవాలి అనేటువంటి విషయాన్ని ఈ యొక్క మూడు రోజుల సదస్సులో తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ అనుభవపూర్వకమైనటువంటి ప్రముఖులు ఎంతోమంది వారి వారి యొక్క అనుభవాల్లో ఈ పీఠం యొక్క తత్వాన్ని గ్రహించి తరించినటువంటి అనేక రకాలైనటువంటి ఫలాలు, ఫలితాలు ఏ విధంగా ఈ పీఠం ద్వారా పొందగలిగామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియచేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం ప్రకృతిని చూస్తున్నాం. మరి ఎంతో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు రాబోతున్నాయి ప్రకృతి వైపరీత్యాల రూపంలో. అటువంటి ప్రకృతి వైపరీత్యాలను నివారించడానికి ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు చొప్పున ప్రతి సంవత్సరం నాటగలిగినట్లయితే మన ప్రకృతిని మనం పరిరక్షించుకుంటూ ఆధ్యాత్మిక భావనతో మనందరూ మనుగడ సాగించగలిగినట్లయితే భగవంతుడు ప్రసాదించినటువంటి మానవ జీవన విధానానికి ఒక సార్థకత ఏర్పడుతుంది. అటువంటి మానవ జీవన తత్వాన్ని ఆధ్యాత్మిక తత్వంతో అన్వయింపజేస్తూ ప్రసాదించి తరింపచేయటానికి ఈ ఆధ్యాత్మిక సదస్సులు మూడు రోజులు నిర్వహింపజేసుకుంటున్నాం. తద్వారా ఈ ఈ ఆధ్యాత్మిక సదస్సుల ద్వారా మానవత్వమే మతము, మానవత్వమే ఈశ్వరత్వము అనేటువంటి ఒక అనుభవపూర్వకమైనటువంటి తాత్విక జ్ఞాన సంపద మనందరం పొందుతూ సమాజంలో మనందరం సుఖశాంతులు కోరుకుంటూ ఆ భగవత్ ఆ భగవంతుని కృపకు పాత్రులు కావాల్సిందిగా నా యొక్క మనవి. సర్వే జన సుఖినో భవంతు.